నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, దీపావళి రోజున రాత్రి ఒక యాలకని ఈ ప్రదేశంలో పెట్టండి, మీ జీవితం మారిపోతుంది. సంవత్సరం మొత్తం కూడా మీకు డబ్బు వచ్చే మార్గాలను అయితే చూపిస్తుంది. లక్ష్మీ స్వరూపమైన ఈ యాలకల్ని అనేక తంత్రమంత్ర ప్రయోగాలకు వాడుతూ ఉంటారు. ఈ పరిహారంలో భాగంగా లక్ష్మీ ప్రసన్నత కోసం ఎన్నో సంవత్సరాల నుంచి వెంటాడుతున్న దౌర్భాగ్యాన్ని తొలగించుకోవడం కోసం ఈ పరిహారాన్ని చేయబోతున్నాం. ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా వాటి వల్ల మీకు ధన నష్టం జరుగుతుంది, అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇలాంటి సమస్యల నుంచి బయటపడే మార్గాలను చూపిస్తుంది పరిహారం. ఇంకాను కుటుంబ సభ్యుల మధ్య సమస్యలున్నా వాటి నుంచి బయటపడే మార్గాలను చూపిస్తుంది. సఖ్యత ఏర్పడేలా చేస్తుంది, ధనాకర్షణ కలుగుతుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఇలాంటి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఇక ఈ పరిహారాన్ని అయితే మగవారైనా చేసుకోవచ్చు, ఆడవారైనా సరే చేసుకోవచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయంలో మీరు ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇంకాను ఈ దీపావళి రోజున చేసుకునే పరిహారాల గురించి కూడా నేను చాలా వరకు చెప్తూనే ఉన్నానండి. మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, అందులో నుంచి మీరు ఏది చేయగలుగుతారో దానిని చేయండి. మీరు చేసుకొని లాభపడమే కాకుండా మీలానే 10 మంది కూడా ఈ పరిహారాలను చేసుకునేలా లైక్ అండ్ షేర్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల నేను ఎన్నో ఉపయోగపడే పరిహారాల్ని మీ ముందుకు తీసుకొచ్చేలా నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ పరిహారాన్ని దీపావళి రోజున సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల మధ్య కాలంలో చేసుకోవాలండి. అయితే పరిహారాన్ని చేసే ముందైతే మీరు స్నానం చేసుకున్న తర్వాతనే చేయాలి. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఇక్కడ పెద్ద యాలక అనేది అవసరం పడుతుందండి. ఈ యాలకతో చేసుకునే పరిహారాల గురించి కూడా నేను ముందు చాలా వరకు చెప్పాను. అయితే ఇక్కడున్న గ్రీన్ కలర్ యాలకులు ఉన్నాయి కదండి, వీటినైతే మీరు తీసుకోకూడదు. కేవలం ఇలాంటి నల్ల యాలక అంటే పెద్ద యాలకే కావాల్సి ఉంటుంది. అలానే ఆవు నెయ్యి కూడా అవసరం ఉంటుంది. కొద్దిగా పంచదార కూడా తీసుకోండి. ఇక పరిహారాన్ని ఎలా మొదలు పెట్టాలో ఇక్కడ చెప్తాను. మీరు అమ్మవారి పూజ అంటే లక్ష్మీ అమ్మవారి పూజ ఏ విధంగా చేసుకుంటారో ఆ రోజున అలానే చేసుకోండి. ఆ చేసుకునే సమయంలో మీరు లక్ష్మీ అమ్మవారి ముందు ఒక ప్లేట్ పెట్టండి. అది రాగి ప్లేట్ కానీ ఇత్తడిది కానీ ఏదైనా పర్వాలేదండి. కానీ ప్లాస్టిక్, స్టీల్ ఇలాంటి ప్లేట్లు మాత్రం వాడకండి. ఏదో ఒక ప్లేట్ పెట్టండి. పెట్టిన తర్వాత దాంట్లో ఈ పెద్ద యాలకని పెట్టండి. ఆ విధంగా యాలకని పెట్టిన తర్వాత కొద్దిగా చిటికెడు పంచదార ఆ యాలక పక్కన పెట్టండి. ఎక్కువ అవసరం లేదండి, చిటికెడు అంటే చిటికెడే పంచదార పెట్టండి. ఇలా పెట్టేశారు. మీరు అమ్మవారి పూజ ఏ విధంగా చేసుకుంటారో అదే విధంగా చేసుకోండి. ఇక పూజ మొత్తం కూడా పూర్తయిపోయింది. అంటే తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన ఈ ప్లేట్లో ఉన్న యాలక మీద ఒకే ఒక్క నేతి చుక్కను వేయండి.
అలా నేతి చుక్కను వేసిన తర్వాత మీరు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. ఆ తర్వాత అమ్మవారి యొక్క నామాన్ని ఏదో ఒకటి తీసుకోండి. తీసుకొని ఒక 108 సార్లు తలుచుకోండి. ఆ విధంగా తలుచుకున్న తర్వాత ఇక ఈ ప్లేట్లో కొద్దిగా పచ్చకర్పూరం పెట్టండి. ఒకవేళ మీ దగ్గర పచ్చకర్పూరం లేనట్లయితే ముద్ద కర్పూరం అయినా సరే కాస్త పెట్టండి. ఇక ఆ విధంగా పెట్టేసిన తర్వాత అమ్మవారి దగ్గర అక్కడ ఉన్న ఆ కర్పూరం ఉంది కదండి, దీన్ని మీరు వెలిగించాలి. మీరు పెట్టిన ఆ కర్పూరాన్ని వెలిగించాలి. అంటే ఆ ప్లేట్లో మీరు యాలక పెట్టారు, పంచదార పెట్టారు, కాసంత తేనె చుక్క కూడా వేశారు కదండి. వేసిన తర్వాత ఈ ముద్ద కర్పూరాన్ని పెట్టి, లేదంటే పచ్చ కర్పూరాన్ని అయినా సరే పెట్టి అదంతా కూడా పూర్తిగా వెలిగేలా చేయాలి, కాలేలా చేయాలన్నమాట. ఇక తర్వాత మీరు ఎవరితోనూ మాట్లాడకుండా అమ్మవారి యొక్క నామాన్ని తలుచుకోవాలి. అక్కడ వెలుగుతున్నంతసేపు, ఇదంతా వెలుగుతున్నంతసేపు అమ్మవారికి మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు అన్నీ చెప్పుకోండి. ఇక అక్కడ పెట్టిన యాలక ఎంతవరకు కాలుతుందో అంతవరకు కాలనివ్వండి. ఇక ఈ విధంగా మీరు దీపావళి రోజున చేసేస్తారు. ఇక తర్వాత రెండవ రోజున మీరు చక్కగా ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఆ యాలకదంతా కూడా కాలిన మసి ఉంటుంది కదండి, దాన్నంతా కూడా తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. తులసి మొక్క మొదట్లో కాకుండా ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. అమ్మవారి శక్తి వల్ల, మీరు చేసే ఆ క్రియ వల్ల ఎన్నో సంవత్సరాల నుంచి మిమ్మల్ని వెంటాడుతున్న ఆ దౌర్భాగ్యం అనేది తొలగిపోతుంది. ఎందుకంటే ఆ సమయానికి ఉన్న శక్తి అనేది అమ్మవారికి ఇష్టం. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు ధనాకర్షణ కలుగుతుంది. అయితే ఈ పరిహారాన్ని కుటుంబ సభ్యుల్లో నుంచి ఎవరో ఒకరు చేస్తే సరిపోతుంది, అందరూ చేయనవసరం లేదండి, ఒకరు చేస్తే చాలు. మీరు దీపావళి రోజున సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపుగా చేయాలండి. ముందు చేయకండి, వెనక చేయకండి. ఖచ్చితంగా చెప్పిన సమయంలోనే చేయండి, అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. సంవత్సరం మొత్తం కూడా ధనం వచ్చే మార్గాలు మీకు తెలుస్తాయి. డబ్బు వస్తూనే ఉంటుంది ఏదో ఒక రూపంలో. ఆ ఏదో ఒక రూపంలో వచ్చేలా అమ్మవారు మీకు అనుగ్రహిస్తుందండి. చాలా చాలా మంచి పరిహారం అండి, తప్పకుండా చేసుకోండి. అలానే ఒకవేళ ఈ పరిహారాన్ని చేసుకోలేని పరిస్థితి ఉంటే మన ఛానల్లో ఈ దీపావళికి సంబంధించిన పరిహారాలు చాలా చెప్పానండి. అందులో నుంచి ఏదో ఒక దాన్ని ఎంచుకొని మీరు తప్పకుండా చేసుకోండి. అన్ని పరిహారాలు మంచివేనండి, మంచి ఫలితాలు ఇచ్చేటివే. మీరందరూ కూడా చేసుకొని లాభపడాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త నాకు చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా, ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.